అవునండి, రవితేజను బ్లేమ్ చేసి మాట్లాడిన వాళ్ళు ఎవరు? ఆ పిచ్చోడు ఎంత కష్టపడ్డాడు ఎరికేనా? ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం నుండి ఈ వచ్చే పిక్చర్ వరకు పిచ్చి కష్టం చేసిండు. వాని ఇద్దరు తమ్ముళ్ళు వాని బ్లేమ్ చేసిన డ్రగ్స్ రాకెట్లో అతను భయపడలే, అతను భయపడలే. రవితేజ the king. కష్టపడ్డానికి ఎప్పుడైనా ఫలితం దక్కుద్ది. జేబులు తెంగేటోడు ఎప్పుడైనా దెబ్బలు తింటాడు, జేబులు కొట్టేవాడు ఎప్పుడైనా దెబ్బలే తింటాడు నా కొడుకు. కానీ కష్టపడేటానికి దేవుడు మెల్లగైనా సరే ఫలితం ఇస్తాడు. నాకు ఇచ్చిండు. 64 ఏళ్ళ వయసు, నాకు 6 కోట్ల మంది అభిమానులు. 6 కోట్లు ఏ విఐపికి లేరు. కుర్చీ తాత చచ్చిపోయిందంటే నా ఇంటికాడ లైన్ కట్టిండు. లైన్ నా భార్య దగ్గరికి, నా కూతురు దగ్గరికి. కానీ కుర్చీ తాత బతికే ఉన్నాడు. ఎదుటోని చంపేస్తా నా ధైర్యంతో. నేను చావా? ఎందుకు చేస్తా? వై నేను ఎందుకు చేస్తా? నెక్స్ట్ మాట్లాడు.
You are steel man, steel man you are.
Thank you.
Sardar Vallabhbhai Patel కంటే నువ్వే.
తాత, ఇప్పుడు మీరు రవితేజ గురించి ప్రస్తావించారు కాబట్టి ఒక క్వశ్చన్. ఇప్పుడు చాలా మంది ఏమో ప్రభాస్కి చిరంజీవికి వీళ్ళిద్దరికే Competition అంటున్నారు.
Combination.
ఇప్పుడు మీరు రవితేజ అన్నారు కదా, మరి why not Raviteja అని నేను అడుగుతున్నా. ఎందుకు కాంపిటీషన్?
ఇద్దరు నడమా ఒక్కడు. ఇప్పుడు 100 ఓట్లున్నాయి, ఇద్దరు నిలబడ్డారు. మూడో వాడు వస్తే మనిషికి 30 పడతాయి, 10 మిగులుతాయి. ఆ 10 ఎవరికి పడేది తెలియదు. ఆ 10 ఎవరికి పడితే వాడికి విన్.
ఓకే,
అవునా కదా?
అవును.
వీళ్ళంతేనండి యాక్టర్లు. ఎవని సినిమా మంచుకుంటే ఆ 10 సార్లు చూస్తారు,
ఓకే,
10 సార్లు పోయి చూస్తారు. ఖైదీ చూసినావాను? చిరంజీవిది ఖైదీ
రగులుతోంది మొగలిపోతా.
చూసినాం.
నేను 20 సార్లు చూసిన. బిచ్చగాడు సినిమా చూసినావా?
చూసినాం.
ఎన్నిసార్లు చూసావా?
ఏ సినిమా?
అన్న, టాపిక్ డైవర్ట్ చేయొద్దు.
బిచ్చగాడు 20 సార్లు చూసిన.
ఎన్ని రూపాయలు టికెట్?
10.
10 రూపాయలు టికెట్.
కోటి దేవుళ్ళు ఎదురొచ్చినా అమ్మ నీలాగుండరు అన్నదే ఈ పాట. ఎక్కడ ఉన్నా పక్కన ఉండాలి చెలి, ఇదే మల్లరి, నా నీడైనా అచ్చం నీలాగుంటుంది సఖి, ఇదేం గారడి, నేను కూడా అచ్చం నీలా కనబడుచున్న ప్రియా ప్రియలలనా, ఇదేనా ప్రేమ భావన.
నేను పప్పు ప్రియతమా మంచి అవుతుంది
కమాన్ క్లాప్ సార్.
అంటే కెమెరాలు ఉన్నాయి కదా చేతుల్లో, కొట్టలేకపోతున్నాంలే కానీ.
ఇట్లా.
సో తాత నీ చిన్నతనం నుంచి సంక్రాంతి టైంలో సినిమాలు ఎలా సందడి చేసేవి తాత? అంటే అప్పట్లో కాంపిటీషన్ ఎట్లుంటుండే?
పన్నెండు కాపురం సినిమా చూసినావా?
లేదు లేదు.
లేదు.
ఎస్వి రంగారావు, కృష్ణ కృష్ణ కృష్ణ, రామారావు లేడు అందులో.
ఎస్వి కృష్ణ, రామారావు, గుమ్మడి లేడా?
ఎస్వి రంగారావు, గుమ్మడి, జమున, విజయ నిర్మల, జయసుధ.
ఉమ్,
చెప్పు.
ఆ పిక్చర్ చూసిన వాళ్ళు మళ్ళీ జీవితంలో సంసారంలో వీడు వినరా ఒక నలుగురు
బాబు వినరా అన్నా దమ్ముల
ఉమ్,
కథ ఒకటి హైలైట్ సాంగ్ ఎస్వి
కథ ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రంగారావు పాడతాడు. 2 సార్లు ఉంది ఈ పాట. నేను రంజాన్కు నేను ఇంటికి ఒక్క కొడుకును, నాకు 5 అక్కలు, నేను అందరికంటే చిన్నోని, నన్ను తీసుకొని సినిమా పోయిండు.
ఉమ్. ఓకే.
ఆ సినిమా చూస్తా అంటే నేను కోమలకి వెళ్ళిపోయినా.
ఎందుకని
ఆ పాట అట్లుంది, బాబు వినరా ఒక నలుగురు అన్న
కథ ఒకటి. ఇంకో పాట కూడా బాగుంటది, మనసా కవ్వించకేనని పాడు.
మనసా
కవ్వించకే నన్నిలా ఎదురీదలేలా
కౌలా
అంత్యాక్షరి లాగుతురా నాకు.
ఎదురు.
కుమిలేను నేను
ఒకటి బాగినండి,
ఆ,
సుడిగాలిలో చిక్కిన.
ఇతన్నాడు వైజాగ్ సత్య గారు ఏ సినిమా పాట అయినా సరే, అతను పుట్టక ముందు వచ్చిన సినిమా అయినా సరే అతను పాడగలడు, డ్యాన్స్ చేయగలడు.
ఉమ్,
అతని దగ్గర ఆ టాలెంట్ ఉంది.
ఉమ్.
Thank you, thank you.
నువ్వు చెప్పే తాత ఎట్టుంటది అప్పుడు ఆ టైంలో, పండగల టైంలో సినిమాలు ఎట్లా సందడి చేసేటి, ఇప్పుడు ఈ రోజుల్లో సినిమాలు ఎట్లా సందడి చేస్తుండే?
అప్పుడు 2 రూపాయలు టికెటు, ఇప్పుడు 50-100 రూపాయలు టికెటు.
ఆ, ఆ,
50 కాదు ఇప్పుడు 500.
అగో ఇన్నరా 500 అట.
ఆ, ఆ.
మరి భార్యాభర్తలు ఇద్దరు పోతే 3000 బీక్తాయి.
ఉమ్,
ఇంత కూల్ డ్రింక్ అనో, ఇంత స్టఫ్ అనో, టికెట్లను, లేకపోతే ఆటో కిరాయో, బండిలో పెట్రోలు 3000 పోతాయి.
ఉమ్,
మరి ఆ సినిమా చూసుడు అవసరమని ఇంట్లో సకినాలు వేసుకొని తింటున్నారు.
ఉమ్.
నెక్స్ట్.
ఓకే అన్న, మీరు చెప్పండి అన్న, మరి మీ పరంగా ఎలా ఉండబోతుంది?
సంక్రాంతి విజేత అంటే చిరంజీవి గారు అనుకుంటున్నాను నేను.
Okay.
Varaprasad movie first place, Raja Saab second place.
ఉమ్, okay, second. Okay, అంతే అంటారు.
మేమంతా
మరి రవితేజ గారు, నవీన్ పోలిశెట్టి వీళ్ళందరూ వస్తా ఉన్నారు కదా మరి.
అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము.
ఉమ్,
సంక్రాంతి విజేత అయితే చిరంజీవి గారని నేను నమ్ముతున్నాను.
ఓకే అన్న, మరి ఈ సినిమాకి సంబంధించి అదే మనశంకర వరప్రసాద్ సినిమా ట్రైలర్ కూడా చాలా మంది ట్రోల్స్ చేస్తా ఉన్నారు. అంటే సగం మార్క్స్ అక్కడనే తగ్గిపోయాయి, సినిమా ఫ్లాప్ అయ్యేలా కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు?
అనిల్ రావిపూడి సినిమాలు ఇప్పటివరకు ఏవి ఫ్లాప్ కాలేదు, అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్సే.
ఉమ్, ఉమ్,
ఇది కూడా అన్ని ఆ సినిమాలు పాత సినిమాలు గత సినిమాలకు మించి సూపర్ డూపర్ హిట్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
ఓకే.
చిరంజీవి గారు కూడా ఈ ఏజ్లో 70+ ఇయర్స్ ఏజ్లో ఎంత గ్రేస్తో నయనతారతో పోటీ పడి డ్యాన్సులు వేయడం చాలా ఆనందించాల్సిన విషయం.
ఉమ్, ఉమ్,
అలాగే వెంకటేష్ గారు కూడా స్పెషల్ అపీరెన్స్లో ఒక సాంగ్లో వస్తున్నారు. ఇంకా అది కూడా ప్లస్ పాయింట్ ఈ సినిమాకి.
అవును, అతను కూడా ఉన్నాడు.
ఓకే అన్న.
సినిమా ఏ వైపు నుండి చూసుకున్నా కానీ బ్లాక్ బస్టరే.
ఓకే అన్న, ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా దీనికి సంబంధించి అడగండి, టాపిక్స్ డైవర్ట్ చేయొద్దు.
అలా ఫ్యాన్స్ కానీ చాలా మంది ఆ సినిమా పేరే పలకలేకపోతున్నారు సార్. ఒకసారి మీరు ఆ పేరు చెప్పి ఆ స్టోరీ ఏందో ఒకసారి చెప్పండి.
ఎవరు మూవీ? చిరంజీవి కదా, మన శివశంకర వరప్రసాద్ అట సినిమా పేరు.
చిరంజీవి గారిది చాలా మంది పలకలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు పేరు
అదే తెలుగు పేరే కదా అది.
మన శంకర
శివుడు,
వరప్రసాద్ అంటే సరిపోద్ది.
వరప్రసాద్.
శంకరుడు, వరప్రసాద్.
కదా. అంత షార్ట్ కట్లు ఎందుకు పెట్టలేదు అంటారు?
ఆయన సినిమాలన్నీ కొంచెం పెద్దగానే ఉంటాయిలేండి.
ఇక పొడుగ్గా
అనిల్ రావిపూడి టైటిల్స్ అన్నీ కొంచెం లాంగ్గా ఉంటాయి.
కానీ చిరంజీవి గారికి అంత పెద్ద పేరు లేదు కదా.
సింపుల్గానే ఉంది కదా, ఏముంది వరప్రసాద్ అనేయండి, పలకలేని వాళ్ళంతా.
అంతే. వరప్రసాద్
అంతే.
మన శివశంకర్ వరప్రసాద్.
సుమారు ఎంత కలెక్ట్ చేయొచ్చు అన్న మరి ఈ పండక్కి?
మేము బడ్జెట్ 200 కోట్లు అంటున్నారు, ఒక 400 కోట్లు రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే Okay అన్న.
400 crore rupees.
మరి రాజా సాబ్?
రాజ్యసభ అంటే తెలుసు కదా, ప్రభాస్ అంటే మినిమం 1 crore, sorry 1000 crores ఉంటుంది, 1000 కోట్లు ఉంటుంది ప్రభాస్ సినిమా.
ఓకే ఓకే అన్న.
బాహుబలి ఆ రోజుల్లోనే దాదాపు 2000 కోట్లు బాహుబలి 2కి వచ్చాయి.
పైన పైన
ఆ సినిమా రిలీజ్ అయ్యి దాదాపుగా 5-6 సంవత్సరాలు అవుతుంది.
5.
చిరంజీవి గారు ఇండస్ట్రీలోనే పెద్ద ఆయన, ఈ రేట్లు ఏమైనా కంట్రోల్ చేయగలుగుతాడా ఆయన సినిమా కన్నా అంటున్నారు. చేయగలుగుతారంటారా కంట్రోల్?
ముందు హీరోలు రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలండి, అప్పుడు రేట్లు కంట్రోల్లోకి వస్తాయి. హీరోలు, హీరోయిన్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, డైరెక్టర్లు, విలన్లు వీళ్ళు తగ్గించుకోవాలి.
నువ్వు ఫోనే పట్టుకున్నావు, నేను ఇది పట్టుకున్నా, నాకు ఎట్టా పట్టుకుంది ఇది.
వీళ్ళే 20 కోట్లు, 25 కోట్లు, 100 కోట్లు తీసుకుంటున్నారు. సినిమా టికెట్లు పెరగడానికి గల కారణం హీరోలు,
వాళ్ళందరూ ఇది కొంచెం పైకి పోయింది.
వీళ్ళే
హీరోయిన్లు, విలన్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, డైరెక్టర్లే.
వీళ్ళే.
వాళ్ళ ముందు తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే అప్పుడు సినిమా టికెట్లు.
ఇప్పుడు గవర్నమెంట్లు కూడా కోర్టులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాయి. చేయాల్సిందల్లా హీరోలే. మరి పెద్ద హీరోలు స్పందించేమైనా కంట్రోల్ చేస్తే సామాన్యుడు చూడగలుగుతాడు కదా.
ఎవరు స్పందించరు.
ఆగాగు, వానికి తీట పట్టిందా? జనం దగ్గర డబ్బు ఉన్నది వాళ్ళ కెరక. గుద్దబలిసి టాకీస్ కాడిపోతారు, గుద్దబలిసి తాగడానికి వైన్స్ బారుపోతారు. అవునా కాదా?
ఓకేనా?
మాట్లాడరా?
ఏం లేదు.